ఉచితమైనటువంటి కృపను బట్టి మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. అయ్యా, మీ రుణం ఏమిచ్చి కూడా మేము తీర్చుకోలేము తండ్రి. అయ్యా, మీరు ఇచ్చిన ఈ యొక్క ధన్యతను బట్టి మీకే వందనాలు. ప్రతినిత్యము మిమ్మల్ని స్తుతించే ఈ యొక్క భాగ్యమును మాకు దయచేస్తారని నమ్ముచున్నాము తండ్రి.
స్తోత్రం.
దయచేసినందుకు మీకే వందనాలు. అయ్యా, ఇదిగో నాయన ప్రభు, జరుగుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమం అంతట్లో మీరే తోడుండి నడిపించండి. దేవదూతలకు ఆజ్ఞాపిస్తున్నాము తండ్రి. మీ ప్రియ బిడ్డలుగా మేము ఆజ్ఞాపిస్తున్నాము. మేమందరము కలిసి ఈ వాతావరణాన్ని స్వాధీనపరచుకోండి తండ్రి. అయ్యా, మీకే వందనాలు. కరెంటును స్వాధీనపరచుకోండి. ప్రతి ఒక్కటి నాయన ప్రభ మీరే స్వాధీనపరచుకోండి తండ్రి. నీకే వందనాలు. వేరు, మీ తలంపులు వేరు. అయ్యా, ఇదిగో నాయన ప్రభా, మేము చేసేది నాయన ప్రభా ఎటువంటిదైనా కూడా ప్రభా మీ చిత్తానుసారంగా జరిగించండి.
స్తోత్రం. అవును.
మీ సువార్త చెప్పడానికి మాత్రమే, ఆత్మలను రక్షించడానికి మాత్రమే అని సెలవిస్తున్నావు తండ్రి.
ఆమేన్. ఆమేన్.
బైబిల్ సెలవిస్తుంది. దయచేసినందుకు మీకు వందనాలు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం నాయనా. ఎక్కడి వారమైనా కానీ తండ్రి, నాయన మేమందరము కూడా మీ ప్రియ బిడ్డలము తండ్రి. సహోదరి సహోదరులే కలిసి మీ యొక్క పరిచర్యలో పాల్గొనడం మీ కృపను అనుగ్రహించినందుకు నీకే వందనాలు.
స్తోత్రం.
అయా, ఇదిగో నాయన ప్రభా, చెప్పుచున్నటువంటి దైవ సేవకుని నాయన మీరే మాట్లాడుదురుగాక.
ఆమేన్.
ప్రతి ఒక్కనైనా హృదయములు తెప్పరిల్ల చేదురుగాక.
ఆమేన్.
మనోనేత్రములు యేసుక్రీస్తు నామములో తెరవబడునుగాక.
ఆమేన్.
అధికారము కలిగినటువంటి ఈ యొక్క నామములో మేము అడుగుచున్నాము తండ్రి.
ఆమేన్.
వారు మిమ్మల్ని తెలుసుకుందురుగాక. మా ప్రార్థనకు నైనా ప్రభా ఎటువంటి నైనా ప్రభా పాపము కానీ మీకు ఆయాసమైన కార్యములు కానీ ఏదైనా అడ్డుగా ఉన్నట్లయితే తొలగించండి. అయ్యా, ఇదిగో నైనా ప్రభా, ఈ యొక్క ప్రార్థన అంతటి మీరు వింటున్నందుకు, ఇక్కడ మీరు కళ్ళారా చూస్తున్నందుకు, యెహోవా కనుదృష్టి లోకమందంతటా ఉన్నదంటున్నావు తండ్రి.
ఆమేన్.
ఇక్కడ మీరు ఉన్నందుకే మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు. మీ బంగారు పాదములను బట్టి అడుగుచున్నాము తండ్రి. అలాగే ప్రభా, పాటలు పాడుచున్న.
ఆ.